సంగారెడ్డి జిల్లాలో క్రికెట్ అసోసియేషన్ అవినీతిపై చర్యలు తీసుకోవాలన్న మాజీ క్రికెటర్ మహేందర్ రెడ్డి. హెచ్సీఏలో జరుగుతున్న అవినీతిపై చర్యలు తీసుకోవాలని సంగారెడ్డి జిల్లా ఎస్పీకి కలెక్టర్ కార్యాలయంలో మాజీ క్రికెటర్ మహేందర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. గత నలభై సంవత్సరాలుగా జిల్లా కార్యదర్శిగా రాజేందర్ రెడ్డి కొనసాగుతూ అక్రమాలకు పాల్పడుతున్నారని మహిపాల్ రెడ్డి విమర్శించారు. హెచ్సీఏ నుండి సంవత్సరానికి జిల్లాకు వచ్చే ఇరవై లక్షల నిధులను పక్కదారి పట్టిస్తూ వారి సొంత అవసరాలకు వాడుకుంటున్నారని అన్నారు. గత నలభై సంవత్సరాలుగా నిజమైన క్రికెటర్లకు అన్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. జిల్లా కార్యదర్శి సహా కమిటీని పూర్తిగా తొలగించి పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించి నూతన కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా కలెక్టర్ అసోసియేషన్ కమిటీ అవినీతిపై చర్యలు తీసుకోవాలని కలెక్టరేట్లో ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు మహేందర్ రెడ్డి పేర్కొన్నారు.
తీసుకొని వాళ్ళ మీద కంప్లైంట్ రైజ్ చేస్తారేమో మా వర్షన్ సార్.
ఓకే, అసోసియేషన్కి మాకు సంబంధం లేదు. అండ్ అంటే
మహేందర్ రెడ్డి, నేను ఎక్స్ జిల్లా ప్లేయర్ని, క్రికెట్ ప్లేయర్ని. అండ్ నేను స్టేట్కి రిప్రజెంట్ చేసినాను హైదరాబాద్ నుంచి. అండ్ హైదరాబాద్ నుంచి Moinuddowla Gold Cup and Ranji Trophy ప్రాబ్లమ్స్లో కూడా ఉండి మొయినుద్దౌలాకి నేను యాజ్ ఎ క్యాప్టెన్గా ఉండి. అది ఒక ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా క్రికెట్కి కొంచెం దూరం ఉండి సర్వీస్ చేద్దాము, యంగ్స్టర్స్కి తీసుకొద్దామని చెప్పేసి ప్రయత్నంలో ఉంది. బట్ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటి అంటే, గత నలభై సంవత్సరాల నుంచి ఏదైతే జిల్లా కార్యదర్శి రాజేందర్ రెడ్డి అదే సీట్లో పంగం వేసుకొని ఉన్నాడో, మిగతా మెంబర్స్ కూడా అలానే శ్రీనాథ్ రెడ్డి కానీ కోచ్గా, రా రాజేందర్ రెడ్డి సెక్రటరీగా, మధుసూదన్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్గా, కలీముద్దీన్ అసిస్టెంట్ కోచ్గా, మో చంద్రమౌళి జూనియర్ అసిస్టెంట్ కోచ్గా, వీళ్ళందరూ గత ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి ఈ జిల్లాకి ఏదో మేము మంచి చేస్తున్నామని ఊహించుకొని అదే పోస్ట్లో వాళ్ళు ఉంటున్నారు. ఎటువంటి వీళ్ళకి ఎటువంటి సెల ఎలక్షన్స్ జరగలేవు. ఆ ఎలక్షన్స్ జరపనీకే మాలాంటి సీనియర్ క్రికెటర్స్కి ఎట్లాంటి ఓటు హక్కు కూడా ఇవ్వలేదు. ఓటు హక్కు ఇవ్వకుండా వాళ్ళంతలో వాళ్ళే పది మంది కూర్చొని ఈ మెంబర్షిప్స్ పంచుకొని, ఈ పొజిషన్స్ పంచుకొని నడిపిస్తూ ఉన్నారు. సో ఈ జిల్లాకి ఫండ్స్ అసోసియేషన్ ఎక్కడి నుంచి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి ఇస్తారో సంవత్సరానికి ఇరవై లక్షలు, వీళ్ళు దాన్ని ఒక పది మ్యాచ్లు కండక్ట్ చేసి మాది అయిపోయింది, ఇంకా ఈ పది లక్షలు ఇరవై లక్షలు ఏవైతే ఇచ్చారో మా దగ్గర అయిపోయినాయి అమౌంట్ అని చెప్పేసి ప్రూఫ్స్ పెట్టకుండా ఈ ఇరవై లక్షలు ప్రతి సంవత్సరం వీళ్ళకి వచ్చే ఫండ్ వీళ్ళు దాన్ని వాళ్ళ పాకెట్లకి యూజ్ చేసుకోవడం, వాళ్ళ వ్యక్తిగతంగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా చాలామంది క్రికెటర్స్, చాలా జనరేషన్స్, నా సీనియర్స్ కానీ నా సూపర్ సీనియర్స్ కానీ చాలామంది నష్టపోయినారు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న నా జూనియర్స్ కూడా, ఇప్పుడు ప్రజెంట్గా వచ్చిన జిల్లా క్రికెటర్స్ కూడా నష్టపోతున్నారు. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మనం అందరం కలిసి, క్రికెటర్స్ అందరం కలిసి ఆపాలి. ఆపి దీన్ని ఒక సిస్టమేటిక్గా, ఒక సెలక్షన్గా, ఒక ప్రాపర్ ఎలక్షన్గా నడపాలి. సీనియర్ క్రికెటర్స్ అందరు ముందుకొచ్చి దీన్ని ఒక సిస్టమేటిక్గా చేయాలని నా ఆలోచన. తెలంగాణ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫు నుంచి మేము ఇక్కడ ఎస్పీకి, ఐపీఎస్ గారు సార్కి అండ్ కలెక్టర్ మేడంకి and youth and sports admin వారికి, డిస్ట్రిక్ట్ అడ్మిన్ వారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ రిసీవ్ చేసుకున్నారు, మాకు మంచిగా ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చినారు. మీరు రిసీవ్ చేసుకుందే కాకుండా ఇటువంటి కంప్లైంట్స్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు దీని మీద విచారణ జరిపి ఇట్లాంటి జిల్లాలో ఉన్న ఇట్లాంటి రాజేందర్ రెడ్డి వాళ్ళని తీసేయాలని చెప్పేసి ఇమీడియట్గా మేము కోరుతున్నాము.